SP news కి స్వాగతం. సీతానగరం మండలం రఘుదేవాపురంలో జ్ఞాననిధి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు జ్ఞాననిధి అధినేత మంగరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టి డేవిడ్ రాజు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా రమా నర్సింగ్ హోమ్ డాక్టర్ శశికళ, సద్గురు ఆశ్రమ సీఈఓ హాజరయ్యారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా పాఠశాల ప్రాంగణాన్ని ముగ్గులతో అలంకరించారు. సంక్రాంతి వ్రతాన్ని ఆచరించి భోగిమంటలు వేశారు. తీనుమారు డప్పులతో భోగిమంటల అనంతరం పిల్లలకు భోగిపళ్లు తలంబ్రాలుగా ఆశీర్వదించారు.
And gents staff, please come to the dais. And also our school principal and correspondent ma'am, please come onto the dais. Principal sir and correspondent ma'am, all the ladies staff and gents staff, please come to the dais.
Good morning students. Samishti bank CEO గారు.
Sai sir, Samishti Bank, please come on to the dais. Give him a big hand. Thank you sir, thank you very much. Give them a big hand, all of you. All the ladies staff and gents staff, please come to the dais. All the gents staff and ladies staff, come to the dais.
చాలా బ్యూటిఫుల్ గా జరుగుతుంది. Teachers are cooperating very excellently and the pronunciation of Sankranti they are doing very nice and the excellence of మొత్తం పండుగ అంతా ఇక్కడే కనబడుతుంది. మీ డైరెక్టర్ సార్స్ కానీ మీ టీచర్స్ కానీ all of you doing very well and hope that you enjoy all this festival. Thank you, thank you very much.
Thank you, sir. Thank you very much for your valuable message. Okay, children, keep quiet all of you. All the ladies staff and gents staff, please come on to the dais. Our principal sir and correspondent ma'am also. Please come on to the dais. Principal sir. All the ladies staff and gents staff. Remaining gents staff, please come on to the dais. Naveen sir, Chandramohan sir.
Madam, madam, కొంచెం వెనక్కి వెనక్కి జరగండి.
ఓకే, విచ్చేసినటువంటి పెద్దలకు, పాత్రికేయులకు మరియు శశికళ మేడం గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే తోటి ఉపాధ్యాయులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత గొప్పగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా సహకరించిన అటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇటువంటి సంక్రాంతి సంబరాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా పాల్గొన్నందుకు వీళ్ళందరూ కూడా ఆనందంగా సంక్రాంతి సంబరాలను అందంగా జరపాలని, అందరూ ఆనందంగా ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేసి ఈ సాంస్కృతిక సంపదని, ఈ సాంస్కృతిక కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
మన జ్ఞాననిధి విద్యానికేతన్ స్కూల్ నందు సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో ముందుగా చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోయడం జరిగింది. తర్వాత గొబ్బిళ్ళు పెట్టడం జరిగింది. తర్వాత భోగి మంటలు, గోదాదేవి కళ్యాణం, బొమ్మల కొలువు, తర్వాత సంక్రాంతి సందర్భంగా ప్రతి ఇంటిలో పాలు పొంగించడం జరుగుతుంది. పొంగల్ కూడా తయారు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు ఇంత చక్కగా జరగడానికి మా స్టూడెంట్స్, మరి టీచర్స్, ఈ స్కూల్ కరస్పాండెంట్ ప్రసన్నలక్ష్మి గారు అందరూ కూడా చాలా సహకరించారు. ఏ కార్యక్రమం అందంగా జరగాలంటే ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలి. మగపిల్లలు ఎంతమంది ఉన్నా కానీ ఆ డ్రెస్లో ఎపీరియన్స్ కనిపించదు. ఆడపిల్లలు సంక్రాంతి లక్ష్మిలాగా ఈరోజు చిన్నపిల్లలందరూ కూడా చాలా చక్కగా తయారు చేశారు. ప్రతి స్టూడెంట్స్ వాళ్ళ స్థాయి తగ్గట్టుగా చక్కగా వాళ్ళ అభినయాన్ని ఇక్కడ నృత్య రూపంలోనూ, మాటల ద్వారా, పాటల ద్వారా ఇక్కడ అందరినీ అలరించారని తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాను. Thank you అండి.
ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా మరి మన జ్ఞాననిధి విద్యానికేతన్ స్కూల్లో మన చిన్నారులందరూ కూడా ఎంతో చక్కగా సాంస్కృతిక వేషధారణలో మన భారతదేశాన్ని గౌరవించే విధంగా మంచి మంచి దుస్తులతో మన సాంప్రదాయాన్ని మైమరిపించే విధంగా మన చిన్నారులందరూ చక్కగా తయారై వచ్చారు. ఈరోజు ఈ సంక్రాంతి శోభ అనేది మన స్కూల్లో చక్కగా వెలువరిస్తుంది. ఈ సంక్రాంతి శోభ సందర్భంగా మనకి గోదాదేవి కళ్యాణం, గొబ్బిళ్ళు, తర్వాత భోగి మంటలు, తర్వాత చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. ఈరోజు పిల్లల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చాలా చక్కగా ప్రజెంట్ జరిగింది. అదేవిధంగా మన స్కూల్కి ప్రతి సంవత్సరం రమా నరసింహం డైరెక్టర్ డాక్టర్ శశికళ మేడం గారు కూడా వచ్చి ప్రోత్సహించడం ఎంతో సంతోషదాయకంగా ఉంది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి మనకి పాత్రికేయులు అందరూ కూడా సహకరించేందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
Good afternoon everyone. I am Poojitha from 10th standard Gnana Vidyaniketan English Medium High School, Raghudevapuram. ఈ రోజు మా స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్ జరిగింది. చాలా బాగా చేశారు. ఇందులో చిన్నపిల్లలకి భోగిపళ్ళు వేశారు. అలాగే ముగ్గుల పోటీ, రంగోలీ జరిగినవి. అలాగే పక్కనున్న శశికళ మేడం గారు వచ్చి అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. అందరికీ ప్రైజులు ఇచ్చారు. ఈ రోజు మేము చాలా ఆనందంగా ఉన్నాం. భోగి మంటలు కూడా వేశారు. వాటి చుట్టూ తిరిగాం. స్టేజ్ అందరికీ ప్రైజులు ఇచ్చారు. ముగ్గుల పోటీలో ప్రత్యేకంగా మా correspondent madam and Mangaraju sir and వెండి గిన్నెలు ప్రొవైడ్ చేశారు. Happy Sankranti to all.
జ్ఞాననిధి school నుంచి ఈ రోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ ఈ రోజు జ్ఞాననిధి స్కూల్లో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అందరూ అన్ని కల్చరల్ యాక్టివిటీస్ తో పాటు భోగి మంటలు, అలాగా మరి ఎన్నో ముగ్గురు పోటీలు అవన్నీ జరుపుకున్నాయి. అంగరంగ వైభవంగా జ్ఞాననిధి స్కూల్లో సంక్రాంతి ప్రోగ్రామ్ చాలా అందంగా జరుపుకుంటాం.
I love you Gnananidhi school. మేము జ్ఞాననిధి స్కూల్ 10th class student. ఈరోజు జ్ఞాననిధి స్కూల్లో మేము ఎంతో అంగరంగ వైభవంగా సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. మా స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్ లైక్ ముగ్గుల పోటీలు, భోగి మంటలు, అలాగే డ్యాన్సులు, మరెన్నో ఇవన్నీ మరెన్నో బాగా జరుపుకుంటున్నాము. ఈరోజు చాలా హ్యాపీగా సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి మా స్కూల్లో జరుపుకుంటున్నాము. Thank you.
My school name is Jnananidhi Vidyaniketan English Medium High School, Raghudevapuram. In my school today Sankranti program is celebrated. చాలా బాగా జరిపించారు. చిన్నపిల్లలందరికీ భోగిపళ్ళు గట్రా వేసి గెలిచిన వారందరికీ ప్రైజెస్ ఇచ్చారు. అందరికీ వాల్యుబుల్ ప్రైజెస్ ఇచ్చారు. అందరూ చూసినందుకు, వచ్చినందుకు అందరికీ చాలా చాలా thanks. Happy Sankranti to all.
Second prize in ముగ్గుల పోటీ మార్నింగ్ మేడం అండ్ మంగరాజు సార్ ముగ్గుల పోటీలో ఎంకరేజ్ చేసి మంచి మంచి వాల్యుబుల్ గిఫ్ట్స్ ఇచ్చారు. అందులో భాగంగా వెండి గిన్నెలు. Thank you.
Good afternoon to everybody. We are from Jnananidhi Vidyaniketan English Medium High School students. Today in our school we are celebrating Sankranti program. We are celebrating very highly, grandly and very happily. Our school provides us very interesting things and they provide us very useful education. There are so many facilities for us. We love our school. Today we are enjoying the Sankranti program in our school. We love our school. We love to educate in the school. To all. Thank you. Sankranti to all.
Hi everyone, I am Harshita from 10th standard. We are studying in Jnananidhi Vidyaniketan English Medium High School from Raghudevapuram. ఈ రోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. స్కూల్లో చాలా రకాల ప్రోగ్రామ్స్ సెలబ్రేట్ చేశారు. లైక్ రంగోలీస్ అండ్ ఆల్సో చిన్నపిల్లలు భోగి పళ్ళు వేశారు, ముగ్గులు పోటీలు పెట్టారు, భోగి మంటలు వేశారు, డాన్సెస్ కూడా వేశారు. మంగరాజు సార్ మమ్మల్ని చాలా బాగా ఎంకరేజ్ చేశారు. అండ్ ఆల్సో చాలా thank you to Mangaraju sir. Happy Sankranti to all.